హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ వెంకటరమణ కట్టుగాజులైన జ్యువెలరీస్ నుంచి. నేను మీకైతే కనుక హారాలు చాలా అంటే చాలా లైట్ వెయిట్లో హారాల్స్ అన్నిటి కూడా తీసుకొచ్చేసాం మేము. అవన్నీ కూడా మీకు చూపించాలనుకుంటున్నాను. బట్ ఏంటంటే మా ఓపెనింగ్ వైబ్స్ అనేవి మాకు ఈ రోజు కంప్లీట్ అయినాయి. ఈ రోజు నుంచి ఇంకా మీకు one by one, one by one videos వస్తూనే ఉంటాయి. మా డిజైన్స్ అన్ని చూపిస్తూనే ఉంటాము. ఫస్ట్ అండ్ ఫస్ట్ అయితే కనుక ఫాలో చేసేసేయండి. మీకు హారాలు చాలా అంటే చాలా లైట్ వెయిట్ అండి. నేను వెయిట్ చెప్పానంటే కనుక మీరు అందరూ ఫస్ట్ అయితే సర్ప్రైజ్ అవుతారు. అంత లైట్ వెయిట్ నుంచి హారాలు ఉంది. స్టార్టింగ్ వచ్చేసరికి హారాలు ఓన్లీ 9 గ్రామ్స్ అండి. ఓన్లీ 9 గ్రామ్స్కి మనకు ఒక నెక్క పీస్ రావటమే కష్టము. అలాంటిదల్లా మనకి 9 గ్రామ్స్లో లాంగ్ లెంత్ హారం, 24 ఇంచెస్ లెంత్ ఉన్న లాంగ్ లెంత్ హారం, అది కూడా వర్క్ అంతా చూసారా ఎంత ఫైన్ ఫినిషింగ్తో, ఎక్కడా కూడా చిన్న సింగిల్ స్టోన్ అనేది కూడా యూజ్ చేయలేదు, చేయటం అనేది జరగల. ఐటమ్ అంతా కూడా ఫుల్లీ ఫైన్ ఫినిషింగ్ అండి. At the same time self చెక్కుడు ఐటమ్ అంతా కూడా ఫుల్లీ సెల్ఫ్ చెక్కుడు. ఏదో చేసేసామన్నట్టుగా చేసి వదిలేయటం కాదండి. ఐటమ్ చేసాము అంటే కనుక వెంకటరమణ కట్టుగాజులది ఒక బ్రాండ్ ఇమేజ్ ఎలాగైతే ఉందో మా ఐటమ్ కూడా అలాగే ఉంటుంది. మీరు జూమింగ్లో కూడా ఐటమ్ డిజైనింగ్ అంతా చూసుకోవచ్చు. మీకు ఏదో 9 గ్రామ్స్ అన్నాం కదా అని లైట్ వెయిట్లో బెల్ట్ టైప్ ఇచ్చేసి అయితే వదలలేదు. మీకు ఈ బెల్ట్లు అంతా కూడా సెల్ఫ్ చెక్కుడు వచ్చింది మీరు అబ్జర్వ్ చేసినట్టయితే. At the same time sides కూడా మీకు రజనీ గొలుసులతో వర్క్ చేయడం జరిగింది. At the same time centre వచ్చేసరికి ఫ్లవర్ ప్యాటర్న్ తీసుకోవడం జరిగింది. చైన్ అంతా కూడా కింద కూడా మేము మువ్వలతో వర్క్ అనేది ఇచ్చామండి. ఇక్కడ వచ్చేసరికి మీకు సెంటర్ చూసుకునేసరికి రౌండ్ సర్కిల్ ప్యాటర్న్ ఫ్లవర్ ఇచ్చి ఇక్కడంతా కూడా మువ్వలతో వర్క్ చేసాము. ఈ మువ్వల ప్లేస్లో ఎవరికన్నా బీడ్స్ కావాలన్నా కూడా చేయించుకోవచ్చు. అంటే రూబీస్, ఎమరాల్డ్స్ ఏదైనా కాంబినేషన్ వేసుకుందాము, మీ దగ్గర ఏదైనా నెక్ సెట్ ఉంది దానికి కాంబినేషన్ కావాలన్నా కూడా మేము కస్టమైజేషన్ చేసిస్తాము. ఇది వెయిట్ వచ్చేసరికి ఓన్లీ 9 గ్రామ్స్ అండి. ఓన్లీ 9 గ్రామ్స్లో ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ అనేది చేయడం జరిగింది. దీని టోటల్ వెయిట్ వచ్చి అంటే ఇంక్లూడింగ్ కాపర్తో కలిపి 44 గ్రామ్స్ ఉందండి. ఇంక్లూడింగ్ కాపర్తో కలిపి ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా ఇందులో 4.5 గ్రామ్స్ రిటర్న్ వస్తుందండి. 9 గ్రామ్స్ కాస్ట్ అంటే మనకి మనం గ్రాండ్గా కొంటే ఒక శారీ వెయిట్, శారీ కాస్ట్కి ఇక్కడ వచ్చేసరికి మీకు గోల్డ్ హారమే వచ్చేస్తుంది డైరెక్ట్గా. అందులో అనదర్ మోడల్ అండి. మీకు అదే లైట్ వెయిట్లో అనదర్ మోడల్. ఇక్కడ వచ్చేసరికి లాకెట్ అనేది హెవీగా తీసుకోవడం జరిగింది. అంటే కొద్దిగా బ్రైడల్ లుక్ కూడా యూజ్ అయ్యేలాగా లాకెట్ అనేది హెవీగా తీసుకోవడం జరిగింది. ఇందులో ఎవరికైనా ఎనామిల్స్ కావాలన్నా, అంటే ఇప్పుడు ఈ ప్లేసెస్ ఉన్నాయి, ఈ ప్లేసెస్లో మీకు ఎవరికైనా ఎనామిల్స్ కావాలన్నా కూడా మేము ఎనామిల్స్ కూడా చేయించిస్తాము. ఇది వెయిట్ వచ్చేసరికి ఓన్లీ 10 గ్రామ్స్ అండి. ఓన్లీ 10 గ్రామ్స్లో ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ అనేది చేయడం జరిగింది. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా ఇందులో మీకు 5 గ్రామ్స్ అనేది రిటర్న్ వస్తుంది. అనదర్ మోడల్ అండి. ఏంటి అన్ని ప్లేనే చూపిస్తున్నారు ఏంటనే ఒక థింకింగ్ అయితే ఉంది కదా, దాన్ని అయితే నేను బీట్అవుట్ చేసేస్తున్నాను. ఇప్పుడు మీకు నేను స్టోన్ ఐటమ్ కూడా తీసుకొస్తాను మీ ముందుకి, అది కూడా లైట్ వెయిట్లోనే.
ఓన్లీ 12.5 గ్రామ్స్ అండి. ఓన్లీ 12.5 గ్రామ్స్లో మీకు ఇంత బ్యూటిఫుల్ ఐటమ్. మీరు చూసుకున్నట్టయితే కనుక స్టోన్ కూడా పూటాన్ స్టోన్స్ అండి ఇవన్నీ కూడా. అంటే కుందన్ ప్యాటర్న్లో వచ్చే పూటాన్ స్టోన్స్. మనకి కుందన్ ట్రెండీ నడుస్తుంది కదండి, ఆ ప్యాటర్న్లో పూటాన్స్ తీసుకోవడం జరిగింది. ఇందులో వచ్చేసరికి మీకు సీజెట్స్ కూడా యూస్ చేసాం మేము, సిగ్నిటీ సరోస్కీస్. సీజెట్స్ కూడా మీకు ఫుల్లీ ఫైన్ ఫినిషింగ్ అండి. అన్నీ కూడా రూబీస్, ఎమరాల్డ్స్ కూడా యూస్ చేసాం. ఎందుకంటే మీరు ఏ సెట్ మీద కన్నా మ్యాచింగ్ కింద పెట్టుకోవడానికి యూజ్ అయ్యేటట్టుగా మీకు. ఇది వెయిట్ వచ్చేసరికి ఓన్లీ 12.5 గ్రామ్స్. ఇది ఇంక్లూడింగ్ కాపర్తో కలిపి వచ్చే వెయిట్ 58 గ్రామ్స్ వరకు ఉందండి. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా ఇందులో మీకు 6.5 గ్రామ్స్ రిటర్న్ వస్తుంది. అనదర్ ఐటమ్కి వెళ్ళిపోదాము. ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది వర్క్ అంతా కూడా నౌషీ వర్క్ అండి. మీరు చూసుకున్నట్టయితే కనుక ఇక్కడ పికాక్స్ అన్నీ కూడా క్లియర్గా కనబడుతున్నాయి మీకు, నౌషీ peacocks. At the same time కింద వచ్చేసరికి లాకెట్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అండి ఈ ఐటమ్కి చెప్పాలంటే. లాకెట్ కూడా శ్రీకృష్ణ లాకెట్ అండి. చూసుకున్నట్టయితే మీకు లార్డ్ కృష్ణ కనబడుతున్నారు సెంటర్లో. అట్ the same time ఈ సైడ్ వచ్చేసరికి ఒక పికాక్ కూడా హ్యాంగ్ చేయడం జరిగింది ఇక్కడ. ఈ ఐటమ్ అంతా కూడా ఫుల్లీ ఫైన్ ఫినిషింగ్తో ఉంది చూసారు. ఇదంతా డై డిజైనింగ్ పీస్ అండి. ఇది మీకు బయట ఎక్కడా దొరకదు. ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ ఏంటంటే మేము ఓన్గా డిజైన్స్ క్రియేషన్ చేసి ఐటమ్స్ అనేది చేపించడం జరుగుతుంది. ఇందులో మేము రూబీస్, ఎమరాల్డ్స్, స్వరోస్కీస్ యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఎవరికన్నా వేరే అంటే ఏ బ్లూనో లేదు ఓన్లీ గ్రీన్ తోటే వర్క్ అంతా జరగాలి అనుకున్నా కూడా మీకు వర్క్ అనేది మీకు నచ్చినట్టుగా మేము కస్టమైజేషన్ అనేది చేసిస్తాము. ఇది వెయిట్ వచ్చేసరికి ఓన్లీ 12.5 గ్రామ్స్ అండి. ఓన్లీ 12.5 గ్రామ్స్లో ఇంత బ్యూటిఫుల్, అంటే ఈ పీస్ మీరు కొనుక్కున్నారంటే ఇంకోళ్ళ దగ్గర ఉండదు, అంత బ్యూటిఫుల్ డిజైన్ అయితే కనుక. ఇది మొత్తం కూడా డిజైనింగ్ చేపించిన ఐటమ్ అండి. ఇది వచ్చేసరికి ఓన్లీ 12.5 గ్రామ్స్. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా మీకు ఇందులో 6.5 గ్రామ్స్ రిటర్న్ వస్తుందండి. ఆ రోజు మార్కెటింగ్ ప్రైజింగ్ ఎంత ఉంటే అంత రిటర్న్ వస్తుంది మీకు. ఇందులో అనదర్ మోడల్ అండి. ఇది కూడా ఫుల్లీ లాంగ్ లెంత్ హారం అంతా కూడా ఫ్లవర్ ప్యాటర్న్ తీసుకోవడం జరిగిందండి. ఫ్లవర్స్లో కూడా మేము తీసుకునేటప్పటికి ఒకటి వచ్చేసరికి ఒక ఫ్లవర్ వచ్చేసరికి స్టోన్ వర్క్, ఇంకొక ఫ్లవర్ వచ్చేసరికి ప్లెయిన్ తీసుకున్నాం. అంటే మొత్తం ఫుల్లీ స్టోన్ వర్క్ ప్యాటర్న్ కాకుండా మీకు క్లమ్సీకి ఇచ్చామన్నమాట. ఇటు స్టోను రావాలి, అటు ప్లెయిన్ వర్క్ రావాలనేటట్టుగా. ఇందులో లాకెట్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ లుక్ వచ్చిందండి. అటు ఇటు 2 పికాక్స్ వచ్చినాయి. 2 పికాక్స్కి కింద ఒక అంటే మనం పైన బెల్ట్లో ఏదైతే ఫ్లవర్ యూస్ చేసామో అదే ఫ్లవర్ని పెద్ద సైజులో యూస్ చేయడం జరిగింది. లాకెట్కి వచ్చేసరికి కిందంతా కూడా మీకు బంచుల కింద ఇచ్చాము. రూబీ పైన కానీ లేదు ఎమరాల్డ్ పైన కానీ మీకు బీడ్స్ అన్నీ కూడా బంచుల కింద ఇచ్చి వర్క్ చేయడం జరిగింది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఐటమ్ అంతా కూడా. ఇది వెయిట్ వచ్చేసరికి ఓన్లీ 13 గ్రామ్స్ అండి. ఓన్లీ 13 గ్రాములు. ఇది గ్రాస్ వెయిట్ వచ్చేసరికి 60 గ్రామ్స్ ఉందండి, 60 గ్రాములు ఉంది ఇంక్లూడింగ్ కాపర్తో కలిపి. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా 6.5 గ్రామ్స్ అనేది రిటర్న్ వస్తుందండి. అనదర్ మోడల్ అండి. ఇది చెప్పుకోవాలి అంటే ట్రెండీ, అంటే ఓల్డ్ is gold అంటారు కదా, ఆ ప్యాటర్న్ ఇది మనకి లక్ష్మీ రూపులహారం. ఎప్పటికీ ఇది ఎప్పటికీ కూడా ఓల్డ్ అనేది అవ్వదు. అమ్మమ్మల కాలం నాటి నుంచి లక్ష్మీ రూపుల హారం అంటే ట్రెండీగా నడుస్తూనే ఉంటుంది. ఇది వచ్చేసరికి వంశపారపర్యంగా వచ్చే నగలు అంటారు కదండి, ఆ టైప్లో ఇది జరుగుతూనే ఉంటుంది. అలాగా ఇది వచ్చేసరికి కూడా వెయిట్ చాలా అంటే చాలా లైట్ వెయిట్ అండి. మీకు కిందంతా కూడా లక్ష్మీ రూపులు చాలా అంటే చాలా క్లియర్గా ఉంది లక్ష్మీ డిజైన్ అంతా కూడా. కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే మనం లక్ష్మీ రూపులో వచ్చేసరికి ఆ అమ్మవారి డిజైన్ సరిగ్గా ఉండదు. ఇక్కడ ఏంటంటే అదంతా మేము మస్ట్ అండ్ should క్లియర్గా కేర్ అనేది తీసుకుని చేయించడం జరుగుతుంది. దానిపైన అంతా కూడా మీకు మ్యాంగో ప్యాటర్న్తో వర్క్ కూడా ఇచ్చాం మేము సెల్ఫ్ చెక్కుల్లో. ఇది వెయిట్ వచ్చేసరికి ఓన్లీ 15 గ్రామ్స్ అండి. ఓన్లీ 15 గ్రాముల్లో మనకి ఇంత లాంగ్ లెంత్ లక్ష్మీ హార కాసుల పేరు అనేది రెడీగా ఉంది మన దగ్గర. ఇది వెయిట్ వచ్చేసరికి 15 గ్రామ్స్. రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా ఇందులో 7.5 గ్రామ్స్ అనేది రిటర్న్ వస్తుందండి. ఇందులో అనదర్ మోడల్ పికాక్ ప్యాటర్న్ అండి. ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇవన్నీ కలెక్షన్స్ అన్నీ కూడా యూనిక్ కలెక్షన్స్ అండి. అంటే ఏదో ఒకే పీస్ను ఒక 10 పీసుల కింద పెట్టేయడం అలా కాదండి. మీకు వచ్చేసరికి every piece different different collections, different different మోడల్స్లో ఉంటాయి. రిపీటెడ్ మోడల్స్ అంటూ ఏమీ ఉండవు ఇక్కడ వచ్చేసరికి మీకు. ఇదంతా కూడా మీకు నౌషీ పికాక్స్ అండి. మీకు లైన్ అంతా కూడా నౌషీ పికాక్సే వచ్చినాయి. ఈ పికాక్స్ అన్నీ కూడా డిజైనింగ్ చేయించినవండి ఐటమ్ అంతా కూడా. కిందకు వచ్చేసరికి లార్డ్ శ్రీకృష్ణ కూడా ఉన్నారు. మీకు లాకెట్లో మీరు అబ్జర్వ్ చేసుకున్నట్టయితే సెంటర్ వచ్చేసరికి మీరు జూమింగ్లో కూడా చూడొచ్చు దీన్ని. దాని సరౌండింగ్ అంతా కూడా మళ్ళీ నౌషీ వర్క్ అనేది తీసుకోవడం జరిగింది దీంట్లో. ఇది వెయిట్ వచ్చేసరికి ఓన్లీ 15.5 గ్రామ్స్ అండి. ఓన్లీ 15.5 గ్రాముల్లో ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ అనేది చేయడం జరిగింది. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా మీకు ఇందులో 8 గ్రామ్స్ అనేది రిటర్న్ వస్తుందండి. హారాల అనదర్ మోడల్ అండి, ఫుల్లీ స్టోన్ వర్క్ హారం అండి. ఇది వచ్చేసరికి మీకు మ్యాంగో విత్ లక్ష్మీదేవి అండి. మీరు జూమింగ్లో చూసుకోవచ్చు డిజైనింగ్ అంతా కూడా మ్యాంగో విత్ లక్ష్మీదేవి వచ్చింది. ఒక మ్యాంగో తీసుకుంటే ఒక లక్ష్మీదేవి తీసుకోవడం జరిగింది. పైన అంతా కూడా మనకి ఏడు రాళ్ళ దుద్దు ప్యాటర్న్ వస్తుంది కదండి, ఆ ప్యాటర్న్లో వర్క్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసరికి రూబీస్, ఎమరాల్డ్స్, సరోస్కీస్ అన్నీ యూస్ చేసాము మేము స్టోన్స్ ఇక్కడ. ఇది మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను నేను. బ్యాక్ సైడ్ హ్యాలో కాదండి, ఇది మీకు లక్ష్మీ వచ్చేసరికి బ్యాక్ సైడ్ క్లోజింగ్ ఇచ్చాం మేము, అంటే హ్యాలో రేకు కింద ఇచ్చి వదిలేయలేదు. ఇక్కడ అంతా కూడా లక్ష్మీ బ్యాక్ సైడ్ క్లోజింగ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది వెయిట్ వచ్చేసరికి ఓన్లీ 18.5 గ్రామ్స్ అండి. ఓన్లీ 18.5 గ్రాముల్లో మనకి ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ అనేది చేయడం జరిగింది. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా 9.5 గ్రామ్స్ రిటర్న్ వస్తుందండి ఇందులో. ఇది వచ్చేసరికి మీకు టోటల్గా మ్యాంగో లక్ష్మీదేవి హారం అండి. ఈ మ్యాంగోస్ అన్నీ కూడా సరోస్కీస్తో వర్క్ చేయడం జరిగింది. ఈ సరోస్కీస్ అన్నీ కూడా మీకు చాలా అంటే చాలా ఫైన్ ఫినిషింగ్గా ఉన్నాయి. సిగ్నిటీ సరోస్కీస్ మేము ఇక్కడ మ్యాంగో మొత్తం సరోస్కీతో తీసుకున్నాము. ఇక్కడ ఎవరికన్నా మ్యాంగో మొత్తం రూబీగా కావాలి, లేదు ఆల్టర్నేటివ్ రూబీ గ్రీన్ కాంబినేషన్ కావాలి అన్న కూడా చేయించుకోవచ్చు. ఇక్కడ లక్ష్మీదేవి వచ్చేసరికి ప్లేన్ ఇచ్చామండి వర్క్లో. ఈ లక్ష్మీదేవి కూడా చుట్టూ ఏదైనా స్టోన్ వర్క్ కావాలన్నా కూడా చేయించుకుని కస్టమైజేషన్ చేయించుకోవచ్చు మీరు. ఇది వెయిట్ వచ్చేసరికి ఓన్లీ 20 గ్రామ్స్ అండి. ఓన్లీ 20 గ్రామ్స్లో ఇంత హెవీ స్టోన్ వర్క్ ఉన్న ఐటమ్ అనేది మనకి అవైలబుల్గా ఉంది. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా ఇందులో మీకు 11 గ్రామ్స్ అనేది రిటర్న్ వస్తుందండి. అనదర్ మోడల్ అండి, ఇది కూడా మీకు ఫుల్ డిజైనింగ్ పీస్ అండి.
ఇది చాలా సింపుల్గా ఉంటుంది వేసుకుంటే, అట్ the same time హెవీగా కూడా కనబడుతుంది. మీకు కింద చూసుకుంటే కనుక రాధాకృష్ణ లాకెట్ కూడా వచ్చింది ఇందులో. ఇది వెయిట్ వచ్చేసరికి ఓన్లీ 16.5 గ్రాములు అండి. ఓన్లీ 16.5 గ్రాములు ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ మన దగ్గర ఉంది. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా 8.5 గ్రామ్స్ రిటర్న్ ఉందండి. ఇవే కాదండి, మీరు చూసుకున్నట్టయితే కనుక డిస్ప్లే మొత్తం మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. ఒకదాన్ని మించిన ఒకటి అన్నట్టుగా ఉన్నాయి మోడల్స్ అన్నీ కూడా. నేను మీకు మ్యాక్సిమం మోడల్స్ అన్నీ కూడా చూపించడానికే ట్రై చేస్తున్నాను. ఇది చూసినట్టయితే చాలా అంటే చాలా బాగుంది కదండి, చాలా హెవీగా ఉంది. ఏదో రాణి హారం అంటారు కదా, ఆ టైప్ ఆఫ్ ప్యాటర్న్లో ఉంది. ఇక్కడ అంతా కూడా ఎలిఫెంట్స్తో వర్క్ చేయడం జరిగింది. మీరు జూమింగ్లో చూసుకోవచ్చు. లక్ష్మీదేవి ఎలిఫెంట్స్ మనం సెంటిమెంట్గా కూడా ఫీల్ అవుతుంటాము లక్ష్మీదేవి ఎలిఫెంట్స్ అంటే. ఇక్కడ అంతా కూడా పైనుంచి కింద వరకు మీకు బిట్టి బిట్ల కింద ఎలిఫెంట్స్ తీసుకోవడం జరిగింది. At the same time centre తీసుకునేసరికి లక్ష్మీదేవి తీసుకోవడం జరిగింది. చుట్టూ వర్క్ అంతా కూడా స్వరోస్కీస్, రూబీస్, ఎమరాల్డ్స్ యూస్ చేసి వర్క్ కూడా చేయడం జరిగిందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది ఐటమ్ అంతా కూడా. ఇది వెయిట్ వచ్చేసరికి ఓన్లీ 35 గ్రామ్స్ అండి. దీని గ్రాస్ వెయిట్ వచ్చేసరికి 165 గ్రామ్స్ ఉందండి. అంటే ఇంక్లూడింగ్ కాపర్తో కలిపి 165 గ్రాముల తయారయ్యే ఐటమ్ని మేము ఓన్లీ 35 గ్రామ్స్ అండి. అంటే మీరు ప్యూర్ గోల్డ్కి వెళ్ళి ఐటమ్ చేయించుకున్నట్టయితే మీకు మినిమం 180 గ్రామ్స్ ఎబోనే అవుతుంది. 180 గ్రాములు పైనే అయ్యే ఐటమ్ని మేము ఓన్లీ 35 గ్రామ్స్తో చేసిస్తున్నాం మీకు. ఇక్కడ మీకు ఎక్స్ట్రా స్టోన్ వేస్టేజ్ అంటూ ఏమీ ఉండదు. ఇది చూసుకున్నట్టయితే కనుక దశావతారం అండి. దశావతారం చాలామంది కస్టమర్స్ మమ్మల్ని అడుగుతూ ఉంటారు. దశావతారం చాలా క్రేజీగా నడుస్తుంది. ఎందుకంటే మనం ఏదో ఒక లక్ష్మీదేవి పెట్టుకున్నాం, ఒక కృష్ణుని పెట్టుకున్నాం అన్నట్టు కాకుండా మొత్తం అందరూ కూడా మీకు ఒకే నెక్ పీస్లో వచ్చేస్తుంటారు ఇక్కడికి వచ్చేసరికి. ఈ దశావతారంలో మేమైతే కనుక ఇక్కడ వైట్ ముత్యాలతో వర్క్ చేయడం అనేది జరిగింది సీపరల్స్తో. ఇక్కడ ఎవరికన్నా రూబీస్ అంటే ఇంకా బంచుల కింద లేదు, ఇంకా ఏమన్నా డిఫరెంట్ బీట్స్ కావాలన్నా కూడా కస్టమైజేషన్ అనేది చేసిస్తాం మేము. ఇది వెయిట్ వచ్చేసరికి ఓన్లీ 20 గ్రామ్స్ అండి. 20 గ్రామ్స్లో ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ అనేది చేయడం జరిగింది. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా ఇందులో 11 గ్రామ్స్ అనేది రిటర్న్ వస్తుంది. సింప్లీ సింప్లీ మోడల్స్ చూపిస్తున్నారండి, హెవీ మోడల్స్ చూపించట్లేదు అనుకుంటున్నారా? మీకోసం ఇంకొచ్చాను బ్రైడల్ కలెక్షన్కి. ఇదంతా కూడా మీరు చూసుకున్నట్టయితే కనుక అబ్జర్వ్ చేసినట్టయితే మొత్తం బ్రైడల్ కలెక్షన్ అండి ఇదంతా కూడా. మీకు నేను ఈ హార అయితే చూపిస్తున్నాను. దీనికి విత్ సెట్ చౌకర్ కూడా ఉంది మన దగ్గర. కావాలంటే మీకు నేను చౌకరు హారా కూడా సెట్ చూపిస్తాను. ఇది వచ్చేసరికి చౌకర్ అండి, దాని సెట్ హారం ఇది. మీరు చూసుకున్నట్టయితే మీకు చాలా క్లియర్ అంటే చాలా క్లియర్గా ఉంటుంది. బ్రైడల్ వేర్ అండి, ఫుల్గా బ్రైడల్ వేర్. మనకు ఇప్పుడు మ్యారేజెస్ సీజన్ వచ్చేసింది కదా, మనకి మ్యారేజ్ మార్చి నుంచి మొత్తం అన్ని ముహూర్తాలే. ఇంకా మీరు ఎక్కడికెక్కడికో వెళ్ళి బ్రైడల్ కలెక్షన్ ఇది ఒక దగ్గర నెక్ పీస్ ఒక దగ్గర తీసుకుని, హారం ఒక దగ్గర తీసుకుని, బ్యాంగిల్స్ ఒక దగ్గర తీసుకుని మీకైతే అంత శ్రమ అయితే అవసరం లేదు. అన్నీ మీ ముందుకే వచ్చేస్తున్నాయి. ఒక్కసారి అయితే కనుక మా వీడియో చూసినట్టయితే మీకు కలెక్షన్ మొత్తం కనబడుతుంది. ఇది వచ్చేసరికి మీకు చౌకర్ అండి, నెక్ చౌకర్. ఈ నెక్ చౌకర్ ఒకటి పెట్టుకుంటే మీకు మొత్తం నెక్ మొత్తం కవర్ అయిపోతుంది. ఇది వెయిట్ వచ్చేసరికి ఓన్లీ 22.5 గ్రామ్స్ అండి, ఓన్లీ 22 గ్రాములు.
రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా ఇందులో మీకు 12 గ్రాములు అనేది రిటర్న్ వస్తుందండి. దానికి సెట్ బ్రైడల్ వేర్ లుక్లో హారం మీకు నేను వేసుకుని కూడా చూపిస్తాను. ఇది దానికి సెట్ బ్రైడల్ వేర్ లుక్లో హారం అండి. ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీరు ఆ చౌకర్ పెట్టుకుని ఈ హారం వేసుకున్నట్టయితే కనుక ఇంకా మీకు బ్రైడల్ అనేది ఇంకా మీరు చూసుకుని ఎవరిని సెలెక్షన్ చేయమని అడగాల్సిన అవసరమే లేదు. మీరు కట్టుకునే బ్రైడల్ వేర్ శారీకి ఈ సెట్ పర్ఫెక్ట్ మ్యాచ్. ఇంకా ఇది వచ్చేసరికి వెయిట్ ఓన్లీ 35 గ్రామ్స్ అండి. ఓన్లీ 35 గ్రామ్స్లో మీకు ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ అనేది అవైలబుల్ ఉంది. మీకు ఎవరికైనా శారీ మ్యాచింగ్కి కింద ఇక్కడ నాకు గ్రీన్స్ వచ్చిన చోట్ల ఏమైనా రూబీ బీడ్స్ కావాలన్నా కూడా మీరు మార్చుకుని కస్టమైజేషన్ అనేది చేసుకోవచ్చు. ఇవే కాదండి, ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ వస్తూనే ఉంటాయి మా దగ్గర. ఎందుకంటే we are own manufacturers కదా, మా క్రియేషన్స్ ఎక్కడా కూడా ఫుల్ స్టాప్ అనేదే ఉండదు. అన్లిమిటెడ్గా స్టాక్ అంతా అలా వస్తూనే ఉంటుంది, మోడల్స్ అన్ని దింపుతూనే ఉంటాం మేము. మీకు మా బ్రాంచెస్ అయితే కనుక సికింద్రాబాద్ జనరల్ బజార్ మహంకాళి టెంపుల్ పక్కనే వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలరీస్ మా 5th showroom అయితే కనుక న్యూ బ్రాంచ్తో న్యూ స్టాక్తో అవైలబుల్ ఉంది. మీరందరూ కూడా వచ్చి విజిట్ చేయొచ్చు. ఎవరైనా మీరు Rajahmindry బ్రాంచ్ని విజిట్ చేయాలన్నా కూడా Rajahmindry గోదావరి గట్టు మార్కండేయ స్వామి టెంపుల్ స్ట్రీట్లో ఉన్న వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలరీని విజిట్ అయి పర్చేస్ చేయొచ్చు. నేను చూపించే మోడల్సే కాదండి, ఫర్దర్గా మీరు ఏదన్నా మోడల్ డిజైనింగ్ చేయించుకోవాలనుకున్నా కూడా మేము కస్టమైజేషన్ అనేది చేసిస్తాం. Thank you.